అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. టీటీడీ లడ్డూ వ్యవహారంలో సిట్ ఇప్పుడు ఒక నివేదిక సమర్పించింది కోర్టుకి. ఎట్టి పరిస్థితుల్లో కల్తీ జరిగింది, అది యానిమల్ ఫ్యాటా అనే దానికన్నా ముందు దాంట్లో కొన్ని కెమికల్స్ యాడ్ చేసి అయితే ఏపీలోని చాలా దేవాలయాలకి పంపించారు. సో దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కల్తీ జరిగిందని సిట్ తేల్చి చెప్పింది అండ్ సిబిఐ అధికారులు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే నెక్స్ట్ చర్య ఏంటి సార్? అరెస్టులు ఉంటాయంటారా?
డెఫినెట్గా ఉంటాయి. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఎవరిని ఉపేక్షించదు. ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అనేది రాష్ట్రాల పరిధిలో ఉంటుంది, అది దాటిపోయింది. ఇప్పుడు మొత్తం కూడా సిబిఐ చేతిలో ఉంది. ఇప్పుడు ప్రపంచంలో వాటికన్ సిటీ తర్వాత అత్యంత పవిత్రమైన ప్లేస్ ఏదంటారు?
తిరుపతి.
అత్యంత ఎక్కువగా భక్తులు వచ్చేది ఏదంటారు? అత్యంత ఆదాయం వచ్చేది ఏదంటారు? వాటికన్ సిటీ తర్వాత తిరుపతి.
తిరుపతి.
అటువంటి పరమ పవిత్రమైన ప్లేస్లో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు మీరు నేను వెళ్ళి మనం ఇచ్చే చందాలు కావచ్చు, దాని ద్వారా పాపం అది నడుస్తూ ఉన్నది.
అవును.
మన అందరూ ఇచ్చే ప్రసాదం దైవ ప్రసాదంగా భావించి మన బంధువులకు కూడా ఇస్తాం లడ్లు.
అవును.
ఆ లడ్లు అపవిత్రం గత 5 సంవత్సరాలు మనం కూడా తిన్నామంటే ఎంత దారుణం సార్ ఇది. అసలు ఉత్తరాఖండ్లో బోలేబాబా అనేవాడు డైరీ 1 లీటర్ కూడా ప్రొడక్ట్ చేయని ఆ డైరీకి 68 లక్షల కేజీల నెయ్యి, 68 లక్షల లీటర్లు.
68 లక్షలు.
ఏం సార్ ఇది?
సార్ రీసెంట్గా మొన్న
250 కోట్లు విలువ చేసేదండి సార్.
3 డేస్ బ్యాక్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు కల్తీ మేమెందుకు చేస్తామని చెప్పి మాట్లాడాడు సార్.
ఇప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియా మనం సరే మనం చెప్పింది తప్పు అనుకో.
2-3 రోజుల క్రితం మోంతా మాట్లాడినప్పుడు.
ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో 2 రోజుల క్రితం వచ్చింది. How dairy duped Tirupati trust for 5 years with 68 lakh KG fake ghee.
అంటే ఎంతమంది ఆ లడ్డులు తిన్నారో.
ఇదే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించిన టైమ్స్ ఆఫ్ ఇండియా కదా, వాళ్ళు ఏం చెప్పారు?
అవును.
ఫస్ట్ లైన్ చూడు. The dairy in Uttarakhand never produce a drop of milk. ఉత్తరాఖండ్లో ఉండే Bholebaba dairy never produce a drop of milk or butter from anywhere yet manage to supply 68 lakh kgs ghee worth 250 crores Tirumala Tirupati Devasthanam.
okay.
అసలు ఏమి ట్రాక్ రికార్డ్ లేని ఉత్తరాఖండ్లో ఆ భోలేబాబా డైరీకి 68 లక్షల లీటర్లు నెయ్యి ఇచ్చారంటే ఏంటి సార్ ఇది? 68 లక్షల కేజీల నెయ్యి 250 కోట్లు విలువ చేసేది వైవి సుబ్బారెడ్డి చైర్మన్, వాళ్ళ పిఏ దీని అంతా ఉన్నారని చెప్పి సాక్షాత్తు సిబిఐ చెప్తే ఇంకెవరు తప్పించుకోవడానికి లేదు కదా.
ఇప్పుడు దీనికోసమే కదా కల్తీ నెయ్యి అనేది చెప్పి 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసి కాలినడకన వెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన విమర్శించారుగా అనేక రకాలుగా, ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు కదా ఆయన.
అవును అవును అవును.
హిందువులు మనోభావాలు దెబ్బతిని మరి ఇది కరెక్టే కదా, ఇక్కడ ఏమి లేదన్నారు కదా. మరి సిబిఐ తప్పు చెప్పదు కదా. సుబ్బారెడ్డి గారు చైర్మనేగా, ధర్మారెడ్డి గారు ఎవరు? ఈవో కదా, ఈవో జేఈఓ అన్నీ ఆయనే.
ఈవోగా ఉన్నారు.
ఇంకొక ఆయన ఎవరు? కరుణాకర్ రెడ్డి ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన చైర్మన్గా చేశాడు కదా.
ఆయన చైర్మన్గా ఉన్నారు.
అంటే వీళ్ళే అంతా, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు.
ధర్మారెడ్డి.
ఏంటి సార్ ఇది? ఎవరితోనే పెట్టుకోవచ్చు, కలియుగ దైవం వెంకటేశ్వరతో పెట్టుకోవచ్చు అండి. 151 సీట్లు మధ్యలో 5 ఎగిరిపోయి 11కి పరిమితం అయిందంటే ఏంటంటారు ఇది?
సార్ దాంట్లో కొన్ని కెమికల్స్ కూడా వాడారు మంచి స్మెల్ రావడానికి, ఆవు నెయ్యిలాగా స్మెల్ రావడానికి. సో అంటే ఇప్పుడు ఒకసారి సపోజ్ శాంపుల్ వచ్చింది సార్, బోలే బాబాకి కొంచెం ఇండెంట్ పెట్టారు, ఒక 1,00,000 కేజీలో 1,00,000 లీటర్లో అనుకుందాం. ఆ ఇండెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఇంకా టెస్ట్ చేయడం అలాంటివి ఏమి ఉండదు అంటారా?
ఎందుకు ఉండకూడదు? అన్నీ ఉండి దాని సేఫ్టీ అధికారులు ఉంటారు, అంతా టెస్ట్ చేస్తే యాక్సెప్ట్ చేయాలా. మరి 5 సంవత్సరాలు టెస్ట్ చేయకుండా యాక్సెప్ట్ చేసి ఎవరి జేబులో ఇన్ని, ఎవరి సొమ్ము ఇది? ప్రజల సొమ్ము, నీ సొమ్ము నా సొమ్ము కాదా? అకౌంటబిలిటీ ఎవరు చెప్పాలా? తిరుమల తిరుపతి పాలక వర్గం చెప్పాలా? బోర్డు మెంబర్లు, ఆనాటి పనిచేసిన బోర్డు మెంబర్లు సమాధానం చెప్పాలా? అందరి మీద కేసు ఫైల్ చేయాలా? చైర్మన్ చేయాలా? ఈఓ మీద చేయాలా? అందరి మీద చేయాలి కదా కదండి.
సార్ నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆ లడ్డు తయారీ సంబంధించింది జరుగుతూ ఉంటుంది కదా, ఆ లడ్డు తయారు చేసేవాళ్ళు ఎప్పటి నుంచో ఉండుంటారు, 15-20 ఏళ్ళ నుంచి ఉండేవాళ్ళు కూడా ఉంటారు కదా దాంట్లో.
ఆ పోటు అని అంటారు, అంటారు.
సో వాళ్ళకి ఆ స్మెల్ వెంటనే తెలిసిపోద్ది. ఈవెన్ మనమైనా సరే ఇంట్లో మనం ప్యాకెట్ పాలతో వచ్చిన నెయ్యితో చేసిన నెయ్యి వేరు, ఇంటికాడ గేదె పాలతో చేసిన నెయ్యి వేరు.
ఆ మేకడితో
అది ఉడికితే ఆ స్మెల్ ఇల్లు మొత్తం చుట్టేసిద్ది.
మీరు ఇందా చెప్పినట్టు ఆ స్మెల్ రావటానికి కూడా రసాయనాలు వాడారంటే పాప వాళ్ళు ఏం చేస్తారు? ఉద్యోగులకు పూర్తిగా తెలియదు.
దాన్ని కూడా కనిపెట్టగలరు.
అధికారులు ఏం చేస్తున్నట్టు, ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తున్నట్టు, బోర్డు మెంబర్స్ ఏం చేస్తున్నట్టు, దీన్ని పర్మిషన్ ఇచ్చిన ఈఓ పరిస్థితి ఏంది, జేఓ పరిస్థితి ఏంది, చైర్మన్ పరిస్థితి ఏంది? అందరూ దొంగలే. దీన్ని బట్టి ఎవరు కూడా సిబిఐ నుంచి తప్పించుకోవడానికి అవకాశం లేదు. నేను ఇంకోటి చెప్పనండి, ఎవరి దగ్గర తప్పించుకోవచ్చు, కానీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని మోసం చేస్తే ఎవరికి పుట్టగతులు ఉండవు, వాళ్ళ జీవితాలు అగమ్యగోచరం అవుతాయి.
అవును అవును అవును.
అందులో ఆయనతో పెట్టుకోకూడదు, ఎవరితో పెట్టుకున్నా.
చంద్రబాబు నాయుడు గారు ఈ మాట నిండు సభలో అన్నారు ఆయనతో.
ఎందుకంటే ఆయన అలిపిరి తిరుమల శ్రీవారి పాదాల చెంత కుప్పంలో పుట్టాడు, ఆయన తెలుసు. ఆయన నన్ను బతికిచ్చాడు. మరుజన్మంది క్లేమోర్ మైన్లు పేలినా ఆయన బతికి బయటపడ్డాడంటే వెంకటేశ్వర స్వామి వల్ల బయటపడ్డాను అన్నాడు ఆయన. సాక్షాత్తు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తే కాబట్టి ఆయన అన్నీ చూసుకుంటాడు సార్.
సార్ ఇక్కడ నాకు ఒక డౌట్ ఏంటంటే, అప్పుడు ఆ బోలే బాబా కంపెనీకి వీళ్ళు ఇండెంట్ ఇచ్చారు, వాళ్ళు దాదాపుగా 68 లక్షలు ఏదైతే మీరు చెప్తున్నారో లీటర్లు, సో అది పంపించారు, బాగానే ఉంది.
68 లక్షల లీటర్లు,
కానీ దాన్ని yeah okay okay
లీటర్లో కేజీలు ఒక one మనం తప్పు చెప్పకూడదు. 5 ఇయర్స్లో during the period of 2014 19 19 2019 24, అంతకుముందు కాదు.
90 to 24.
ఇప్పుడు మనం లాస్ట్ 5 సంవత్సరాలు చూసుకుంటే వైసీపీ ఉన్న ప్రభుత్వంలో 68 లక్షల కేజీలు, 250 కోట్లు విలువ చేసేది.
కేజీలు. కేజీలు కదా. సో ఇప్పుడు ఆ బోలేబాబా కంపెనీ ఏదైతే ఉందో దానికి కనీసం ఆ హిస్టరీ దాని ట్రాక్ రికార్డ్ చెక్ చేయాలి అట్లీస్ట్.
తీసుకోవాలి కదా, చేయాలి కదా.
మీరు అన్నారు ఒక మాట, కేజీ పాలు కూడా వెన్న కూడా ప్రొడ్యూస్ చేయని కంపెనీకి ఇన్ని లక్షల కేజీలు విలువ చేసే
ఒక లీటర్ పాలు చేయాల, బటర్ కూడా చేయాలా, ఏది చేయరు కంపెనీకి ఇచ్చారంటే
అట్లీస్ట్ చేయకుండా అంటే రేపు పొద్దున దొరికిపోతామనే ఒక ఇది వాళ్ళలో ఉండదంటారు. అప్పుడు ఈవెన్ అధికారులు కావచ్చు, ఎవరైతే ప్రోద్బలం ఉన్నారో
సరే దొరికిపోతాం అనేది వీళ్ళు ఏంటంటే, మేము అధికారంలో వచ్చా 150కి ఇచ్చారు ప్రజలు, ఇక రాబోయే రోజులు 175 మాయే, ఇంకో 10 సంవత్సరాలు మాయే అనే ఇదిలో ఉన్నప్పుడు, ఆ ట్రాన్స్లో, ఆ ఇల్యూజన్లో ఉన్నప్పుడు, ఆ భ్రమలో వివరిస్తున్నప్పుడు ఇవన్నీ చేస్తుంటారు. మళ్ళీ వచ్చేది మేమే, మమ్మల్ని ఎవరు పట్టుకోలేరన్నప్పుడు ఇవి చేస్తుంటారు. దేవుడు గొప్పడు కదా. 151 నుంచి మధ్యలో 5 లెగిసిపోయింది, 11కు పరిమితం అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విచారణ చేస్తుంది. విచారణ తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. దేవుణ్ణి మోసం చేస్తే తాత్కాలిక ఆనందం ఉండొచ్చు, కానీ
మొన్నటిదాకా భూమన కరుణాకర్ రెడ్డి గారు అది ఇది అసలు అవాకులు చవాకులు పేల్చాడు. ఇప్పుడు నాకు మళ్ళీ 2 రోజులు కనిపించట్లేదు, ఎందుకని అంటారు?
చెప్పాలి కదా సమాధానం. మరి ఎత్తుక్కుంటున్నాడు, ప్రిపేర్ అవుతున్నాడేమో, దీనికి సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చెంత గత 5 సంవత్సరాల్లో 10,000 కోట్లు విలువ చేసే రెడ్ శాండిల్స్ దేశ సరిహద్దులు దాటి వెళ్ళిపోయిందని సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు చెప్పారు. అంత ఇదిగా చెప్పడు కదా.
అవును.
ఎవరు కింగ్ పిన్లు నలుగురు మొత్తం తీస్తానంటున్నాడు. మీరు మర్యాదగా లొంగిపోతే సరే, ఈ వృత్తి మానుకుంటే సరే, లేకపోతే రాబోయే 6 నెలల నుంచి 1 ఇయర్ అయినా ఆపరేషన్ కగార్ మోడల్లో చేస్తాం, తాట తీస్తామంటున్నాడు. ఇదే మాట అన్నాడు ఆయన, మనం కాదు కదా అంది.
అవును.
అంటే రెడ్ శాండిల్ 5 సంవత్సరాలు 10,000 కోట్లు అంటే 3.5 లక్షల చెట్లు కొట్టేశారంటే వీళ్ళు మనుషుల రూపంలో ఉన్న రాక్షసుల, నరమాంస భక్షకుల చెప్పండి సార్. శేషాచల కొండలో ప్రపంచంలో ఎక్కడ లేని రెడ్ శాండిల్సే వదిలిపెట్టలేదంటే వీళ్ళు ఇంకేం వదిలిపెడతారు సార్?
అవును.
ఇక ఒకవైపు దేవుణ్ణి మోసం చేసినట్టే కదా.
అవును.
ఆ ప్రకృతికి ఆ రెడ్ శాండిల్ అనేది ఒక వరం, అటువంటిది అయ్యి లేకుండా చేస్తున్నారు.
అవును.
గత 5 సంవత్సరాలు ప్రకృతి విధ్వంసం చేశారు. మీరు కొండలు తొలిచేసి ప్యాలెసులు కట్టుకుంటున్నారు. ఇది కట్ చేస్తే మనం కోట్లాది మంది దైవంగా భావించే ప్రసాదం కోసం వెళ్ళి 10 మంది 10 లడ్డులు తెస్తాం సార్ బంధువులందరికీ ఇయటానికి. అందరూ కూడా ఆ విషయం, వాళ్ళు చేసిన మోసం, నకిలీ నెయ్యి కలిపిందే మనం తిన్నాగా, మనల్ని కూడా మోసం చేసినట్టే కదా సార్.
అవును. ఇన్నాళ్ళు అవును.
ఇక్కడ
ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ 70.
హిందువులు మనోభావాలు దెబ్బతీసినట్టు పీఠాధిపతులు మఠాధిపతులు వీళ్ళంతా ఏమంటున్నారు? కానీ పవన్ కళ్యాణ్ గారు హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఉండాలి, మన యొక్క దేవాలయాలు కాపాడుకోవాలి. మీరు చెప్పినట్టు not only ఇప్పుడు రిపోర్ట్ మీరు చెప్పినట్టు ఒక తిరుపతే కాదు, ద్వారకా తిరుమల, విజయవాడ, ఈ లిస్టు కూడా చెప్తున్నారు కదా ఇందాక.
అవును. అవునవును. పెనగంచిపోలు అమ్మవారి టెంపుల్, మళ్ళీ మినీ తిరుమల, ద్వారకా తిరుమల, విజయవాడ అమ్మవారిది, శ్రీశైలం.
పెనుకొచ్చిపోల అమ్మవారి దగ్గర కృష్ణాని, ద్వారకా తిరుమల, శ్రీశైలం సార్.
శ్రీశైలంలో కూడా కల్తీ కదా.
శ్రీశైలం మొన్ననే వచ్చాడు సార్ మోదీ గారు.
అవును.
అటువంటి శ్రీశైలాన్ని కూడా వీళ్ళు వదలలేదంటే, తిరుమలని వదలలేదంటే, కనకదుర్గమ్మ గారిని వదలలేదంటే ఈ పాపపు కూడు కదా సార్ ఇది.
అవును.
వీళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పదు, వీళ్ళ టైం అయిపోయింది.
మూల్యం చెల్లించ తప్పదంటారా?
చట్టం తన పని తను చేసుకో.
Yeah, thank you sir. So ఇది చందు శ్రీనివాస్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.